హాయ్ ఫ్రెండ్స్, రేపు రథసప్తమి కాబట్టి రథం వేస్తున్నాను చూడండి. రథం రథం వేసి కలర్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే నా తులసి మొక్క చూడండి, పసుపు రాసేసాను, బొట్లు పెట్టేశాను చూడండి. నా తులసి మొక్క చూడండి. ఓకే, అలాగే గుమ్మం కూడా చూడండి ఫ్రెండ్స్, అదిగోండి గుమ్మం కూడా పసుపు రాసేసి చక్కగా బొట్లు పెట్టేశాను. ఇప్పుడు రథానికి చక్కగా కలర్స్ వేసేస్తున్నాను ఫ్రెండ్స్. నన్ను చూపించు, కలర్స్ వేసేస్తున్నాను. రేపు పూజ చేసుకోవాలి కాబట్టి రాత్రే నేను ముగ్గేసేసుకుంటున్నాను. రేపు పూజ కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, టోటల్ ముగ్గు కంప్లీట్ చేసేసా చూడండి. నా ముగ్గు బాగుందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టోటల్ ముగ్గు కంప్లీట్ చేసేసాను. Okay friends, bye. Hi friends, Rathasaptami మూలంగా నేను పూజ చేసేసుకున్నాను మార్నింగే. చూడండి ఫ్రెండ్స్, నా పూజ డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి. తాంబూలం పెట్టాను, కొబ్బరికాయ కొట్టేశాను, ఇంకోండి పరవానం కూడా చేసేసాను. చూడండి ఫ్రెండ్స్, బాగుందా? మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అలాగే నా లక్ష్మీదేవి, నా చిట్టి తల్లి, నాకు ఇద్దరు అబ్బాయిలు కదా, అందుకే ఈమె అమ్మాయిలాగా భావించి డెకరేషన్ చేస్తూ ఉంటాను. బాగుందా ఫ్రెండ్స్? చూడండి. అలాగే వాకిట్లో ముగ్గులు కూడా వేసేసుకుని తులసమ్మకు కూడా డెకరేషన్ చేసి పూజ చేసేసుకున్నా ఫ్రెండ్స్. చూసారా, రథసప్తమి రోజు ఇలాగా ఈరోజు డే ఇలా ముగిసింది. చూసారా ఫ్రెండ్స్, బాగుందా? చక్కగా ఎలా డెకరేషన్ చేశానో. Okay friends, bye.